ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నతమైన, ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, సాటిలేని మహోన్నతమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి యొక్క అద్భుతమైన దినం ఎబెనేజర్ దేవుడు మనకు సహాయం చేసి ఈరోజు మనం అందరం ఆయన సన్నిధిలో నిలబడి, ఆయన సన్నిధిలో చేతులెత్తి చప్పట్లు కొట్టి నోరు తెరిచి ఆయన నామాన్ని గొప్ప చేసే ఆ గొప్ప భాగ్యము దేవుడు మనకిచ్చారు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే వాక్యం అంటది, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు అని. సో మనకు దేవుడు చేసిన గొప్ప మేలు ఏంటంటే సజీవ లెక్కలో మనను ఉంచాడు. హల్లెలూయా. భార్య దొరుకువానికి అదే పెద్ద మేలు అనుకుంటాం. దానికంటే గొప్ప విషయం ఏంటంటే భార్యతో సంసారం చేయడానికి నీకు దేవుడు ఏమిచ్చాడు? ఆయుష్నిచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. ఆరోగ్యాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజునిచ్చారు. కాబట్టి మనం ఏం చేయాలా? దీని యందు ఉత్సహిస్తుండాలి, సంతోషిస్తుండాలి. హల్లెలూయా. గ్రేటెస్ట్ మిరకల్ ఏంటంటే నువ్వు బ్రతికుండడమే. ఆమేన్. ఏదేదో ఆలోచిస్తుంటాం మనం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలోకి వెళ్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండో మాట. మొదటి కొరింథీ మొదటి అధ్యాయము రెండవ మాట.
కొరింథీలోనున్న
కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు
దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు
పరిశుద్ధపరచబడిన వారై
పరిశుద్ధపరచబడిన వారై
పరిశుద్ధులుగా ఉండుటకు
పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి
పిలువబడిన వారికి వారికిని మనకును ప్రభువుగా ఉన్న
వారికిని మనకును ప్రభువుగా ఉన్న
మన ప్రభువైన యేసుక్రీస్తు
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములలో
నామమున ప్రతి స్థలములలో ప్రార్థించు శుభమని చెప్పి వ్రాయునది.
అందరూ ఆమేన్ చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సంఘము అనగా నేమి? ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్న అంశం దేవుని సంఘం అనగా. హల్లెలూయా. దేవుని సంఘం అంటే ఏంటి? పౌలు గారు చాలా అద్భుతమైన రీతిలో మనకందరికి అర్థమయ్యే భాషలో దేవుని సంఘము గురించిన విలువను, దేవుని సంఘంలో ఉన్న ఉద్దేశాన్ని, అసలు దేవుని సంఘం అంటే ఏంటి అన్న దానిని రాస్తున్నారు ఉత్తరము రూపంలో. ఈరోజు మనము నేర్చుకోబోతున్నాం. ఎంతమంది నేర్చుకోవడానికి వచ్చారు? Praise Lord. ఇవన్నీ పిల్లప్పటి నుంచి చిన్న మాకు అన్ని తెలుసు అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆమేన్, హల్లెలూయా. ఎంత తెలుసు అన్న తెలుసుకోవాల్సిందే ఈరోజు. హల్లెలూయా. నువ్వు ఎంత ఎక్కువగా తెలుసుకోవడానికి ఇష్టపడతావో నువ్వు జ్ఞాని అనబడుతుంది. జ్ఞానము కలిగిన వాడు ఏం చేస్తాడంట? విని పాండిత్యాన్ని తెచ్చుకుంటాడట. ఆమేన్, హల్లెలూయా. బుద్ధిహీనుడు ఏం చేస్తాడంటే పక్కన పెడతాడు, ఇవన్నీ మాకు తెలుసులే అని. హల్లెలూయా. తెలిసినది కూడా మళ్ళీ చెప్తున్నారంటే వినడం నేర్చుకోవాలి. అది ఎన్నిసార్లు చెప్పినా ఇంటనే ఉండాలా. ఆమేన్, హల్లెలూయా. కొన్నిసార్లు ప్రభు చెప్పిందే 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 చెప్తుంటాడు. మనం అనుకుంటాం ఏంది ప్రసంగం ఇదే ఉంది, ఏంది ఎప్పుడు చూసినా ఇదే చెప్తున్నాడు అని అనుకుంటాం. కానీ అది నీ మార్పు కోసమే ఉంటుంది. నువ్వు మారలేదేమో, అందుకే అదే మాట చెప్తున్నాడు. హల్లెలూయా. సో దేవుని సంఘం అనగా పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారినే దేవుని సంఘము అంటారు. హల్లెలూయా. దేవుని సంఘం అంటే 4 గోడలు, ఒక మైకు, ఆమేన్, 4 music ఇన్స్ట్రుమెంట్స్, సౌండ్ సిస్టమ్ కాదు. దేవుని సంఘము దేవుని దృష్టిలో ఏమై ఉన్నది అంటే, దేవుని సంఘము అనగా పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారు దేవుని సంఘం. ఆమేన్. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే పరిశుద్ధుల గుంపును దేవుని సంఘం అంటారు. హల్లెలూయా. పరిశుద్ధతలో ఎవరైతే బ్రతుకుతూ ఉంటారో, పరిశుద్ధతలో ఎవరైతే జీవిస్తూ ఉంటారో, పరిశుద్ధతనే శ్వాసగా, పరిశుద్ధతనే ధ్యాసగా, పరిశుద్ధతకే తమ సమయాన్ని కేటాయిస్తుంటారు చూడు, వారిని దేవునికి స్తోత్రం, దేవుని సంఘము అని పిలువబడుతుంది. హల్లెలూయా. స్నానం చేసుకోవడానికి కొంతమంది గంట సేపు చేస్తారు. అద్దం ముందు నిలబడితే వాళ్ళని పక్కన కదిలియడము అంత సులువు కాదు. ఆమె మీకు ఎక్కడైనా విన్నారో లేదో తెలియదు కానీ కొంతమంది 2 గంటలు రెడీ అవుతారు.
3 గంటలు రెడీ అవుతారు. మన రాయలసీమ పెళ్ళిళ్ళల్లో అది మనకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. అంత రెడీ అయ్యి లేటుగా వచ్చి పాస్టర్ అయ్యకి ఏమంటారంటే తొందరగా అయిపోయి అంటారు. హల్లెలూయా. పక్క పక్కనే గదులుంటాయి కానీ వాళ్ళు బయటికి రావడానికి సుమారు అది మీకు తెలుసు. ఆమేన్. అంటే అలంకరించుకోవడానికి, చక్కగా కనబడ్డానికి, అందరి చూపు పైన పడుతుంది కాబట్టి మేము ఒక ప్రత్యేకంగా ఉండడానికి ఏం వాడుకుంటున్నారు? సమయాన్ని వాడుకుంటున్నారు. ఆమేన్, హల్లెలూయా. అంటే ఈ బాహ్య దేహం శుభ్రత, మెరుపు, అందం, సౌందర్యం, ఇంకా ఏమేమి ఉన్నాయి అన్నీ కనపరచడానికి. హల్లెలూయా. కానీ సంఘం అనేది ఎటువంటిదంటే హృదయానికి సంబంధించింది, మనసుకు సంబంధించింది, శరీరానికి సంబంధించింది. సంఘంలో మనం గంటలు గంటలు కూర్చొని సంఘమై ఉన్న మనము, ఆమేన్, మనము ఎక్కువ శాతం సమయాన్ని దేనికి ఖర్చు పెట్టాలంటే పరిశుద్ధతకు ఖర్చు పెట్టాల. ఎందుకంటే అది ప్రభు యొక్క ఆజ్ఞ. అది పాత నిబంధన అయినా సరే, క్రొత్త నిబంధన అయినా సరే, ప్రభు ఒకే మాట అన్నాడు, నేను పరిశుద్ధుణ్ణి కాబట్టి మీరును పరిశుద్ధులై ఉండండి అన్నాడు, అంతే. సో ఇప్పుడు మన పరుగంతా కూడా, మన ప్రయాణం అంతా కూడా, ఈరోజు వచ్చి ఇక్కడ కూర్చుందంతా కూడా, ఈరోజు మనం వింటున్నదంతా కూడా, మనం ఖర్చు పెట్టుకొని వచ్చి కూర్చుంది దేనికంటే పరిశుద్ధతలో పరిపూర్ణత కోసం. హల్లెలూయా, ఆమేన్. ఏదో ఒకరోజు ప్రభువా నేను పాపి, నన్ను క్షమించు, యేసు రక్తమే జయం, మీ రక్తంతో కడిగినందుకు వందనాలు, ఆమేన్ అంత కాదు. ప్రతిరోజు పరిశుద్ధతలో పరిపూర్ణత రావాలా. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధతలో ఏం రావాలట? పరిపూర్ణత రావాలా. మనం పరిశుద్ధులుగా ఉండడానికే ప్రభు మనను పిలుచుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ మనల్ని అంత ఒక సంఘంగా ఆయన మనల్ని నిలబెట్టాడు. దేన్ని బట్టి అంటే ప్రభు యొక్క ఉద్దేశం ఏంటంటే పరిశుద్ధపరచబడిన వారమై పరిశుద్ధులుగా ఉండుటకు మనం పిలువబడ్డాం. హల్లెలూయా. సంఘం అంటే పరిశుద్ధత. ఆమేన్. సంఘములో ఉన్న గొప్పతనం ఏంటంటే పరిశుద్ధత. ఇటువంటి పరిశుద్ధత కలిగిన సంఘం గురించి ప్రభు ఏమంటారంటే, నా సంఘం ఎట్లుండాలంటే దాగు, మచ్చ, ముడత, కలంకం లేకుండా హల్లెలూయా ఉండాలని కోరుకున్నాడు. దాగులు కనబడొద్దు, మచ్చ కనబడొద్దు, ముడతలు కనబడొద్దు. హల్లెలూయా.
కలంకం కనబడద్దు. ఇవన్నీ లేని దానికోసమే ప్రభు ఎదురు చూస్తున్నాడు. ఇంకొక మాట చెప్పాలంటే రాకడ ఆలస్యంగా ఆడడానికి కూడా కారణం ఇదే. Praise the lord. నీకు సమయం ఎందుకు ఇస్తున్నాడు దేవుడు అంటే, ఆయుష్ ఎందుకు ఇస్తున్నాడు దేవుడు అంటే, పుట్టావు కాబట్టి పని చేసుకొని డబ్బులు తెచ్చుకొని కుటుంబాన్ని పోషిస్తూ పిల్లల్ని చదివించుకుంటూ ఇల్లు కట్టుకుంటూ పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఇక ఇట్లా గడపమని కాదు. ప్రభు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆయన తన విలువను, అంటే విలువైన రక్తాన్ని చిందించి నిన్ను నన్ను ఎందుకు కొనుక్కున్నాడంటే నిన్ను నన్ను పరిశుద్ధులుగా చేయడానికి. హల్లెలూయా. దేవుని వాక్యం మనకేం చెప్తాం తెలుసా? పరిశుద్ధులుగా ఉండుటకు మనం ఏమై ఉన్నాం? పిలువబడి ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన పిలుపు పరిశుద్ధత. పరిశుద్ధులుగా ఉండడానికి ప్రభు మనల్ని పిలిచారట. సంఘం అంటే పరిశుద్ధపరచబడినదై పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడింది. అంటే నిన్ను పరిశుద్ధపరిచేశాడు దేవుడు. దేని ద్వారా? ఆయన రక్తము ద్వారా. ఇప్పుడు ఏమంటున్నాడు నిన్ను నన్ను అంటే, పరిశుద్ధులుగా నువ్వు ఉండాలి, పరిశుద్ధతను మెయింటైన్ చేయాలి. హల్లెలూయా. నలుగురు బాంసర్లను కాదు మెయింటైన్ చేసేది. ఆమేన్, హల్లెలూయా. బట్టలు కాదు మెయింటైన్ చేసేది, ఉంగరాలు కాదు మెయింటైన్ చేసేది, చైన్లు కాదు మెయింటైన్ చేసేది, నల్ల పూసలు తెల్ల పూసలు ఎర్ర పూసలు కాదు. పరిశుద్ధతను మెయింటైన్ చేయాలట. సంఘంలో ఏం కనబడుతుండాలా? పరిశుద్ధత ఉండాలా. హల్లెలూయా. దానికోసమే సంఘాన్ని దేవుడు స్థాపించాడు. ఇదింత వంకరతనం, దాగు మచ్చ ముడత కలంకం లేనిది ఎట్లా తయారైందంటే ఈ సంఘానికి శిరస్సు యేసయ్య కాబట్టి, దీనికి ఫౌండర్ పరిశుద్ధుడు కాబట్టి, ఆ ఫౌండర్ పరిశుద్ధుడు కాబట్టి మనం అందరం కూడా పరిశుద్ధతని కలిగి ఉండాలి. మన పిలిపే అది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇప్పుడు తెల్ల చొక్కా వేసుకొని ఇక్కడ ఒక నల్ల మచ్చబడింది అనుకో, చాలామంది తెల్ల చొక్కాని చూడరు, దేన్ని చూస్తారు? అది పడకుండా చూసుకోవాలి మనం. దానికోసం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. హల్లెలూయా, ఆమేన్. ముఖం మీద మొటిమలు గిటిమలు అవి ఇవి రాకుండా ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటారో. ఫేర్ అండ్ ఏం మామ్ సంతో కదా, ఎన్నెన్నో పూసి పూసి రూసూసి కదా. దేవునికి స్తోత్రం. ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారు, నాకు తెలియదు. సంఘం అంటేనే పరిశుద్ధత. చెప్పండి అందరు కూడా ఎస్, హల్లెలూయా.
దేవుడు మనల్ని పిలిచిన పిలుపు అదే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధులందరూ పరలోకములో ఉంటారు దేవుని బిడ్డలారా. పరిశుద్ధులు అందరూ ఆయన ముఖాన్ని చూస్తూ ఉంటారు దేవుని బిడ్డలారా. పరిశుద్ధులు అందరూ ఆయన కుడివైపున ఆసీనులవుతారు. సంఘానికి ఇచ్చిన స్థానం ఎవ్వరికి ఇవ్వలేదు దేవుడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, దావీదు, దానియేలు వీళ్ళందరూ మన పక్కన కదా కూర్చుండేది. ఏసే పక్కన కూర్చోరు వాళ్ళంతా. మనకు ఆ భాగ్యం ఇచ్చాడు ఆయన. హల్లెలూయా. ఎందుకంటే వాళ్ళ మీద అంత గొర్రెలు, మేకలు, ఎడ్ల రక్తాలు ఉన్నాయి. కానీ మన మీద తన కుమారుడైన యేసు క్రీస్తు రక్తము మన మీద ఉన్నది. ఆయన రక్తము కింద ఈ సంఘం ఉన్నది. ఆయన రక్తముతో కప్పబడింది సంఘం. హల్లెలూయా. ఎంత జాగ్రత్తగా ప్రవర్తించాలో మనం. ఆమేన్. హల్లెలూయా. మనం బజార్ మనుషులం కాదు, సంత వాళ్ళం కాదు, సంతలలో తిరిగే వాళ్ళం కాదు మనం. మన పద్ధతులు వేరే, మన నియమాలు వేరే, మన ఆలోచనలు వేరే, మన నడక వేరే, మన మాట తీరు వేరే, మన ఆలోచనలు వేరే. ఎందుకంటే మన పిలుపే వేరే. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. కాబట్టి ప్రభు మనం పిలిచిన పిలుపుకు తగినట్లు మనం పరిగెడుతుండాల. ప్రభు పిలిచిన పిలుపు సంఘంగా కోరుకునేది ఏంటంటే పరిశుద్ధత. హల్లెలూయా. ఏ రీతిగా అయితే మనం చెప్పులన్నీ బయట వదిలేసి లోపలికి వచ్చామో ఆ రీతిగా ప్రభువుకు ఇష్టం లేనివన్నీ వదిలేసి లోపలికి రావాలి. నేను బయట వదిలేసేయాలి అవన్నీ కూడా. హల్లెలూయా. ప్రభువానికి ఏది ఇష్టమో చెప్పు నాయన నాతో, నేను అదే చేస్తాను. నువ్వు ఎట్లా బ్రతకమంటున్నావో నేను అట్లనే బ్రతుకుతాను. నువ్వు ఎట్లా వెళ్ళమంటున్నావో నేను అట్లనే వెళ్తానని ఎప్పుడైనా అడిగావా? ఎప్పుడైనా దేవుని దగ్గర ప్రార్థన చేసావా? ఇవి రావు. వచ్చే ప్రార్థనలన్నీ ఏంటి? నన్ను దీవించు, వాడిని దీవించు, వీళ్ళని ఆశీర్వదించు, వాళ్ళకు రోగం పోవాలి, వీరికి రోగం పోవాలి, వారికి పిల్లలు కావాలి, వీరికి ఉద్యోగాలు, ఇవి తప్ప నీవు కోరుకున్నట్టు నేను బ్రతుకుతానయ్యా, నీ పరిశుద్ధతను విడిచి నన్ను తిరగనీయొద్దయ్యా, నీ పరిశుద్ధతలో నేను నడవాలయ్యా, నా మాటలో పరిశుద్ధత, నా చూపులో పరిశుద్ధత, నా ఆలోచనలో పరిశుద్ధత, నా అండుకల ప్రతి దాంట్లో నీ పరిశుద్ధత ఉండాలి. ఎందుకంటే సంఘములో ఉన్న నేను పరిశుద్ధతను కోరుకున్నావు కాబట్టి సంఘానికి నేను ఒక సభ్యుడను కాబట్టి ఈ సంఘానికి నువ్వు నా కోసం నీ రక్తాన్ని చిందించావు కాబట్టి నేను పరిశుద్ధతను కలిగి ఉంటాను. హల్లెలూయా. పరిశుద్ధపరచబడిన వారమై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడింది అదే దేవుని సంఘం. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక.
ఇంకొక మాట చెప్తున్నాను అన్న, పరిశుద్ధంగా నేను బ్రతకలేకపోతున్నాను. ఎవ్వరు బ్రతకలేం, మన వల్ల కాదు, నా వల్ల కూడా కాదు. ఏమేన్? మరి దీనికి విరుగుడు ఎట్లా? దీనికి విరుగుడు ఏమీ లేదు, చాలా సింపుల్. అదేంటంటే నీవు ప్రతి నిమిషం ప్రతిరోజు దేవుని ఆత్మచేత నింపబడుతుండాల. హల్లెలూయా. పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడతా ఉంటే పరిశుద్ధత ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకు అని అంటే పరిశుద్ధాత్ముడు ఎవరో తెలుసా? ఆయన సర్వ సత్యములోనికి నడిపించేవాడు. హల్లెలూయా. ఆయన మన శరీర క్రియలన్నిటినీ కూడా చంపేస్తాడట. ఆమేన్. రోమా 5లో ఉంటుందన్నమాట. మన శరీర క్రియలన్నీ కూడా ఆయన నశింపజేస్తాడు. హల్లెలూయా. మనను జీవింపజేస్తాడు. దేంట్లో జీవింపజేస్తాడు? పరిశుద్ధతలో జీవింపజేస్తాడు. సో అందుకే అంటాడు, నా ఆత్మ లేనివాడు నా వాడు కాడు అంటాడు. కారణం ఏంటంటే ఆత్మ లేకుంటే నువ్వు పరిశుద్ధంగా జీవించలేవు. దావీదుకు అది తెలుసు కాబట్టి అంటాడు, నీ ఆత్మను నా యొద్ద నుండి, అనగా నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసేయొద్దయా. Praise the lord, హల్లెలూయా. ఆయన మనను బలపరుస్తాడు, ఆయన మనను స్థిరపరుస్తాడు, ఆయన మనను నడిపిస్తాడు. హల్లెలూయా. మన పిలుపే పరిశుద్ధత. Praise God, హల్లెలూయా. నువ్వు వేసుకున్న డ్రెస్లో కాదు ఈరోజు ప్రభు పరిశుద్ధత కోరుతుంది, నీ సెల్ ఫోన్లో కోరుతున్నాడు. దేంట్లో కోరుతున్నాడు? నీ సెల్ ఫోన్లో కోరుతున్నాడు. ఒకటి నీ హృదయంలో కోరుతున్నాడు, రెండవది నీ మనసులో అనగా నీ తలంపులలో కోరుతున్నాడు, మూడవది నీ సెల్ ఫోన్లో కోరుతున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మనము దేవుని సంఘము కాబట్టి. సంఘానికి ఏది ఘనతనిస్తుందంటే పరిశుద్ధతనే. హల్లెలూయా, ఆమేన్. పరిశుద్ధత ఎప్పుడైతే మనం పరిశుద్ధంగా ప్రభు సన్నిధిలో మనం బ్రతుకుతుంటామో ఆ పరిశుద్ధతతో వచ్చి ఇక్కడ నిలబడ్డామనుకో, ఇక్కడంతా పరిశుద్ధమైన వాతావరణం ఉంటుంది. ఈ పరిశుద్ధమైన వాతావరణంలో క్రొత్త వారు లోపలికి వచ్చారనుకో, వారు ఆ పరిశుద్ధతను అనుభవించడం ప్రారంభిస్తారు. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. నీవు పరిశుద్ధుడవని నువ్వు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, చూసిన వాళ్ళు చెప్పేస్తుంటారు నీ గురించి, ఈయన పరిశుద్ధుడయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి నంబర్ 1, దేవుని సంఘం అనగా పరిశుద్ధముగా ఉండుటకు పిలువబడింది. నంబర్ 2 దాంట్లోనే ఉంటుంది, ప్రతి స్థలములో ప్రార్థించువారు. దేవుని సంఘము అనగా ప్రతి స్థలములో ప్రార్థన చేసేవారు అరే దేవుని సంఘం. అంటే ఇంకో మాట చెప్పాలంటే ప్రార్థించేవారు. ఒకటి పరిశుద్ధత కలిగిన వారు, రెండవది ప్రార్థించేవారు. సంఘం అనగా ప్రార్థనా బృందం. ఏం బృందం? వాయిద్యాలు ఇవన్నీ మళ్ళా ఫస్ట్ ప్లేస్ ఏంటి? ప్రార్థన. చెప్పండి అందరు కూడా. అంటే దాని అర్థం దేవునితో మాట్లాడేవారు దేవుని సంఘం. దేవునితో మాట్లాడడం, దేవునితో సహవాసం చేయడం. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడుట, దేవునితో సహవాసం చేయుట. అది ఎక్కడంట? ప్రతి స్థలంలో. అంటే కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, ఇరుకులు వచ్చినా, లేమి వచ్చినా, సంపూర్ణత వచ్చినా, అన్నీ ఉన్నా నువ్వేం చేస్తా ఉండాలా? ప్రార్థన. ప్రార్థనైనా ఊపిరైపోవాలా. ప్రార్థన అంటే పెదవులతో కాదు, కూర్చోవాలంతే. నువ్వు మాట్లాడుతూ ఉంటావు. నువ్వు మాటలు అయిపోయిన తర్వాత నువ్వు ఆమెంది అన్నాక ఆయన కూడా మాట్లాడాల. కొన్నిసార్లు ప్రార్థన చేసినాక మనం ఏం చేస్తామంటే, యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్ అని లేచి వెళ్ళిపోతూ ఉంటాం. నువ్వు మోకాళ్ళ మీదకి రాగానే ప్రభు నీ ముందుకు వచ్చి కూర్చుంటాడు. ఎందుకంటే ఆయనకు ఒక పేరుంది, ప్రార్థన ఆలకించువాడు అని. హల్లెలూయా. నాకేం ఫీలింగ్ రాలేదు, నాకేం అనిపించలేదు, నాకే అవన్నీ అవసరం లేదు, ఆయన కూర్చొని ఉంటాడు అక్కడ. దేవునికి స్తోత్రం. యేసు నామమున ఎవరు ప్రార్థన చేసినా వారిని రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. ఆమేన్. సో కూర్చొని ఉంటాడు, నువ్వు మాట్లాడుతావు, అన్నీ చెప్తావు ప్రభుకి. అన్నీ అయిపోయినాక యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి అని చెప్పి టకా అని కళ్ళు తెరిచి వెళ్ళిపోయినావు అనుకో. ఇప్పుడు మనమే ఉన్నాం, మన తల్లిదండ్రుల దగ్గర పోయినాం, అమ్మ నాయన ఇట్లా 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 అని అన్నీ చెప్పినాం, ప్రశ్నలు అన్నీ చెప్పేసినాం, బాధలు అన్నీ చెప్పేసినాం. చెప్పి సరేలే అని లేచి వెళ్ళిపోతే ఏమన్నా అర్థం ఉంటుందా? చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారో వినాలా. మనం చెప్పుకున్న తర్వాత వాళ్ళు చెప్పిన తర్వాత ఇద్దరి మధ్యలో ఒక మంచి సంబంధం ఏర్పరచబడుతుంది. అది ఒక గొప్ప జవాబుగా బయటకు వస్తుంది. ఈరోజు చాలామంది ప్రార్థన చేస్తున్నారు కానీ పొందుకోలేకపోవడానికి కారణం ఏంటంటే, వారే చెప్తున్నారు కానీ దేవుణ్ణి చెప్పనివ్వడం లే. వారే మాట్లాడుతున్నారు కానీ దేవుడు ఏం మాట్లాడుతున్నాడో వినడానికి.
చెవులు దురద చెవులు ఉన్నాయి, అన్నీ వింటారు కానీ దేవుడు చెప్పే మాట వినరు. హల్లెలూయా. ఆయన జీవం కలిగినాడు అండి ఆయన. నువ్వు ప్రార్థన చేసినాక ఆయన సన్నిధిలో అట్లా వేచి ఉండు, ఆయన నీతో మాట్లాడతాడు. ఒక్కవేళ ఆయన నీతో మాట్లాడడం లేదంటే ఇంకా కొంతసేపు ప్రార్థన చేయి, ఇంకా కొంతసేపు. నేను ఎట్లా అనుకుంటానంటే, అది మనకు ఆత్మీయ బంధం యేసయ్యతో. నేను ప్రార్థన చేస్తూ ఉంటాను, కొన్నిసార్లు ఆయన ఏం మాట్లాడాడు, మాట్లాడుకున్నప్పుడు నేను ఏమనుకుంటానంటే, నాతో ఇంకా ఆయన ఎందుకు మాట్లాడడం లేదంటే మన మీద కోపం అని కాదు, మన తప్పులు పట్టడానికి కాదు, మనకేదో ఏలెత్తి చూపించడం కాదు, ఆయన ప్రేమ కలిగినోడు. ఎందుకు ఆయన జవాబు ఎందుకు వెంటనే మాట్లాడాడంటే, వీనితో నేను మాట్లాడితే వీడు లేచి వెళ్ళిపోతాడు, వీడు ఇంకా కొంతసేపు నా సన్నిలో కూర్చుంటే బాగుంటుంది కానీ మాట్లాడకుండా ఉంటాడు ఆయన. అర్థమైందా నేను చెప్పింది? ఇది చాలా డీప్గా పోతే అర్థమవుతుంది. ఆమెకి ఇది ప్రేమికులకు మాత్రమే అర్థమవుతుంది మాట. ఊరికే పెదవులతో మాట్లాడాలకి ఏం అర్థం కాదు ఇది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నేను ఎంతసేపు మాట్లాడినా కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఏందబ్బా ఎందుకు మాట్లాడడం లేదు ప్రభా, ఏం చేశాను ప్రభా అని ఆయన బతిమలాడుకుంటా ఆయన అడుగుతా అట్లిట్లా ఉంటే ముడిసిపోతా ఉంటాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నేను నా ఆత్మీయ జీవితంలో నేర్చుకుంది ఏంటంటే, అందరు అలసిపోతారు, అందరు అలసిపోతారు, కానీ ప్రభు మాత్రం ఎప్పుడు అలసిపోడు. దేవుని బిడ్డలారా, ఆయన మాట్లాడుతూనే ఉంటాడు. ఆయన మాట ఆగిపోయింది అనుకో, రాకడ వచ్చేసి ఉంటుంది. ఆయన మాట ఆగిపోతే రాకడొచ్చేస్తుంది అంతే. మాట్లాడుతూనే ఉన్నాడు ఆయన పరిశుద్ధాత్మ దేవుడు. అది వినడానికి వేగిరపడాల మనం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మోషే కొండ మీదికి రా అన్నాడు, సినాయి పర్వతం మీదికి. మోషే పోయాడు. పోయిన వెంటనే మాట్లాడలే దేవుడు ఎంతో. 6 దినములు వేచి ఉన్నాడట ఆయన. ఒక మేఘము కమ్ముకుంది, మేఘము కమ్ముకుంది కానీ స్వరం బయటికి రావడం లే. ఆ స్వరము కోసము మోషే అన్నము లేదు, పానము లేదు. వయసు చూస్తే 80 సంవత్సరాలు, బీపీ లేదు, షుగర్ లేదు. అసలు ఇద్దరిని ముగ్గురిని నలుగురిని సాకడానికే తలకాయ కిందికి కాళ్ళు పైకి అవుతున్నాయి మనకు. అక్కడ సుమారు 30 లక్షల మంది ఉన్నారు అక్కడ. ఆమె వాళ్ళందరూ ఒక్కొక్కడు ఒక సమస్య తెచ్చి పెడతా ఉంటే ఎంత ఉంటుంది ప్రెషరు. దేవుని సన్నిలో కూర్చున్నాడు అంతే. హల్లెలూయా.
6 రోజులు కూర్చున్నాడు, ఏమీ లేదు అక్కడ. But he's waiting and waiting and waiting and waiting. Amen. అందుకే ఆ కీర్తనకారుడ మాట, అందుకే ఆ భక్తుడ మాట అన్నాడు. ఏమన్నాడు? యెహోవా కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో వారు నూతన బలం పొందుకుంటారు. ప్రార్థనలో ఒక భాష అది, ఎదురు చూడ్డం. Praise the Lord. ప్రార్థన చేయకుంటే ఎక్కడ ఎదురు చూస్తావు? ప్రార్థనా జీవితం లేకుంటే ఎక్కడ ఎదురు చూస్తావు? ఎదురు చూడవు కాబట్టి బలం ఉండదు నీకు. అంత బలహీనత, ఎప్పుడు చూసినా ఆ బలహీన సాక్ష్యాలే. బలహీనుని నేను, బలహీనుని నేను, బలహీనుని. ఎప్పుడైతే బలవంతుని రాకడొస్తుంది నా, ఎప్పుడైతే బలవంతునివి. దేవుని దగ్గర రావాలనుందన్నా పనులన్నీ పడినాయి, దేవుని దగ్గర రావాలనుందన్నా కష్టాలన్నీ చుట్టుకున్నాయి, దేవుని దగ్గర రావాలనుందా అప్పులన్నీ ఉన్నాయి, దేవుని దగ్గర రావాలన్నా అవన్నీ ఎప్పటికీ ఉంటాయి. దేవుని దగ్గరికి వస్తే కదా అన్నీ ఆయన అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. తాళపు చెవులు ఇచ్చిపోయినాడు అంతే. తాళం తెరుచుకొని కూర్చోరా అంటే కూర్చుంటలేడు ఈయన. Praise the Lord. ఎదురు చూచాడు ఆయన. 7వ రోజు నుండి ప్రభు మాట్లాడడం ప్రారంభించాడు. మామూలుగా లేదు ఇక. ముఖం అంత ప్రకాశం అయిపోయింది అన్నది. చూసిన వారు మోషేను కాదు, ఆయన ముఖం మీద ఉన్న కాంతిని చూసి బురకా వేసుకొని తీసుకొని వచ్చారు కిందికి. ఒకలాంటి ప్రభావం. Praise the Lord, హల్లెలూయా. అంటే ఆయన సన్నిధిలో ఎదురు చూసి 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 కూర్చొని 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 మన ముఖాలు ఎట్లయితే తెలుసా, దేవదూతల ముఖాలు అయితే ముఖాలు మార్పు వస్తాయి. ముఖాన్ని బట్టి చెప్పొచ్చు వీడు ప్రార్థనాపరుడా లేకపోతే సోదోడా అని. అవును, మీరు గమనించండి, ప్రార్థనలో కూర్చొని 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 బయటికి వచ్చినోడు ముఖం ఒకలాగుంటుంది. అంటే ఒకలాగంటే తెల్లగా ఎర్ర అట్లా కాదు, ఒకలాంటి ప్రశాంతత, ఒకలాంటి నెమ్మది. ఆమేన్. ఈ పని పని అని, ప్రయాణం ప్రయాణం, చదువు చదువు అని, ఉద్యోగం ఉద్యోగం అని, ఏది యా ఊ అని సర్కుర్సులు చేసి అన్ని వచ్చారు. వాని ముఖం ఎట్లుంటుంది గమనించారు ఎప్పుడైనా? గమనించకుంటే ఈరోజు మీ ముఖమే తీసుకోపోండి. ఆమేన్. వేరే ముఖాలు వద్దు, మీ ముఖమే. బాగా ఒక 3-4 గంటలు దేవుని సన్నిధిలో కూర్చొని బయటకు పోయి చూడండి అద్దంలో మీ ముఖం ఎట్లుంటుందో. బాగా పనులు పెట్టుకొని ఉదయం నుంచి సాయంత్రం వరకు బైబిల్ చదవద్దు, ప్రార్థన చేయొద్దు, పిచ్చి పిచ్చిగా పని చేయి, ఎంత చేయాలంటే అంత. ముఖం చూసుకు ఎట్లుంటుంది. హల్లెలూయా. ప్రార్థన ప్రతి స్థలములో ప్రార్థించే వారే సంఘమై ఉన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పేతురు జైలు బయట ఉన్నప్పుడు ప్రార్థన చేశారు, జైల్లో ఉన్నా కూడా ప్రార్థన చేశారు. ఏంటి? సంఘం. హల్లెలూయా. అద్భుతం చూడండి, సంఘంలో దేవుడు ఎట్లా కలుపుతాడో మమ్మల్ని, మిమ్మల్ని, మిమ్మల్ని, మమ్మల్ని. ఆమేన్. ఇది పెద్ద గొప్ప సహవాసం ఇది. దీన్ని ఎప్పుడు పోగొట్టుకోద్దు. ఇది పోగొట్టుకున్నావా నీ జీవితం అయిపోయినట్టే. Praise the lord. పేతురు ఏం చేశాడు తెలుసా? 11 మందిలో ఒకటిగా లేచి నిలబడి వాక్యం చెప్పినప్పుడు 3000 మంది రక్షింపబడ్డారు. నెక్స్ట్ 5000 మంది రక్షింపబడ్డారు. దేవునికి స్తోత్రం. దాని తర్వాత ఇంకా సంఖ్య రాయబడలేదు. అయితే అటువంటి పేతుర్ని, అంటే బంధించబడిన వారికి విడుదల ప్రకటించి రక్షించబడిన స్థితిలోకి నడిపించిన పేతుర్ని తీసుకుపోయి జైల్లో వేశారు. ఎప్పుడైతే పేతుర్ని జైల్లో వేశారో, బంధకాల మధ్యలో వేస్తే, ఇప్పుడు పేతురికి ఎవరు లేచారు? ఎవరైతే రక్షింపబడ్డారో, ఎవరైతే ఆయన వాక్యము ద్వారా బలపరచబడి తమ హృదయాలు ఇచ్చి జీవితాలు మార్చుకున్నారో అటువంటి వారందరూ ఒక గదిలో కూడుకొని తలుపులేసుకొని అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు, మా పాస్టర్ అయిన మా సేవకుడిని బయటికి తీసుకురా నాయనా అని. హల్లెలూయా. వీళ్ళ ప్రార్థన ఎంత ప్రభావం కలిగిందంటే దేవదూత, పరలోకము నుండి దేవదూతనే జైల్లోకి వెళ్ళాడు. దేవుని బిడ్డలారా, జైలు అన్ని తెరుచుకుంటూ వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కంపించింది ప్రాంతం అంతా. అది సంఘం అంటే. ఆమేన్. హల్లెలూయా. ఎప్పుడు కూడా నేను ఉన్నాలే, నేను ఉన్నాలే అని చెప్పొద్దు, నేను ప్రార్థన చేస్తానులే అని చెప్పాలా. ఆమేన్. మీరు కూడా ఏమైనా ఉంటే చూడండి, ఏమైనా చూడండి అని కాదు, అయ్యా మా కోసం కొంచెం ప్రార్థన చేయండి అని అడగాల. అది నిజమైన సంఘం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.